నిద్రపోయి లేచేసాక ఈ విధంగా బయటకు వచ్చి పడుకుంటాం. ఇది ఆఫ్టర్నూన్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నిన్న vlog కంటిన్యూషన్. ఇంకా మార్నింగ్ బాత్ చేసిన తర్వాత నిద్రపోతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఈ విధంగా బెడ్షీట్ మ్యాట్ వేసి కింద అయితే పడుకోబెడతాను. ఇంక ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటూ ఉంటుంది. ఇక్కడైతే నేను పొడి చేస్తున్నాను. పొడి అయిపోయిందనమాట. సో అందుకని చేసి పెట్టుకుంటున్నాను. పాప లేచినప్పుడే చేస్తాను, లేదంటే మిక్సీ సౌండ్కి లేచేస్తూ ఉంటుంది. ఇంకా అందుకని ఇక్కడైతే పొడి చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ స్నానం చేపించాను. ఈరోజు సోమవారం కదా, సో పూజ చేసుకుందాము అనేసి. అందులో పాపకైతే పేరు పెట్టలేదు. థర్డ్ మంత్లో పెడతాము, పెద్దగా ఏం సెలబ్రేషన్ చేసుకోము. మామూలుగా అంటే ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లోనే పెట్టుకుంటాము. సో ఇంకా అందుకని ఈరోజు బాగుంది అని ఐదో నెలలో అయితే పెడుతున్నాము. మామూలుగా మూడో నెలలోనే పెడతాము, కాకపోతే అప్పుడు కుదరలేదు. సో ఇంకా దేవుడికి ప్రసాదంగా అయితే సేమియా పాయసం అయితే చేశాను. ఫస్ట్ టైం చేశాను, బాగా వచ్చింది. ఊరికే సింపుల్గా అయితే చేశాను. బెల్లం వేసి చేశాను, అందుకే ఆ కలర్ ఉంది. బెల్లం ఇంకా పాలు వేసి చేశాను. ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయేసి ఇంకా కూర్చొని ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే పూజ చేస్తున్నారు. మేము ముగ్గురం అయితే ఇక్కడ కింద అయితే కూర్చున్నాము. ఏం పేరు పెట్టాము అనేది వీడియోలో మా హస్బెండ్ చెప్తాడు చూడండి, అప్పుడు వినండి. ఏం పేరు అనేది మీరు కమెంట్ చేయండి, అంటే చెప్తారు కదా, మీరు వినిపిస్తే కమెంట్ చేయండి. ఇప్పుడైతే పేరు అనేది పెట్టేస్తున్నాము.
వెంకట వేదాంశిక, వెంకట వేదాంశిక, వెంకట వేదాంశిక.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షి పరబ్రహ్మ తస్మై శ్రీ గురునే నమః.
గురు సాక్షి పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఇక్కడైతే ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకొని పేరైతే పెట్టుకున్నాము. మా పెద్ద పాప చూడండి బాగా, అంటే ఏదైనా మనం చెప్తే వెంటనే నేర్చేసుకుంటుంది. సో అలాగే ఇక్కడైతే చెప్తూ ఉంది. ఇంక ఇక్కడ karthika masam కదా, సో బయట కూడా దీపాలు అయితే పెడుతుంది. ఈ విధంగా సింపుల్గా అయితే ముగ్గు అనేది వేసాను. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము.
మా పాప మాకు అదేంటో అందరికీ హెయిర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అసలు చిన్న పాపకు చూడండి 5th మంత్లోనే ఎంత హెయిర్ అయితే వచ్చేసిందో. ఇంకా మార్నింగ్ పప్పు చేశాను కదా, సో ఆ పప్పు అయితే ఉంది. ఇంకా అందులోకి చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా ఎప్పుడు పెద్ద పాప చపాతీ అట్లా అంత ఇంట్రెస్ట్గా తినదు, కాకపోతే తను చేసుకుంటే తింటుంది అనమాట. సో అందుకని ఆ పాపే చేసుకుంటుంది. ఇక్కడ ఒక 2 చపాతీలు అయితే చిన్నవి చేసుకునింది, తను చేసుకుని తనే ఇష్టంగా అయితే తింటుంది. సో నేను అందుకని తన్నే చేసుకోమని చెప్తాను. పిల్లలకి వాళ్ళు వాళ్ళు ఇంట్రెస్ట్గా చేసుకుంటే తినాలనిపిస్తుంది కదా. సో ఈ విధంగా డిన్నర్కి పప్పు చపాతీ అయితే చేశాను. అంటే పప్పు ఆల్రెడీ ఉంది, చపాతీ చేశాను. ఇంకా ఈరోజు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా మార్నింగ్ లేచేసరికి లేట్ అయిపోయింది. పాప అస్సలు నిద్ర పోలేదు నైటు. ఇంకా అందుకని ఇంట్లో నిమ్మకాయలు అయితే ఉన్నాయి, ఇంకా దాంతో లెమన్ రైస్ అయితే చేశాను. ఇంకా కొంచెం పెరుగన్నం అయితే పెట్టాను. ఇంకా చూడండి మార్నింగ్ అయితే టిఫిన్కి ఇడ్లీ పెట్టాను. ఇంకా ఇడ్లీ పెట్టేసి ఇంకా లెమన్ రైస్ నేను తిన్నా కదా, అంటే పాపకి జలుబు చేస్తుంది అనేసి నేనైతే బీట్రూట్ ఫ్రై చేసుకుందామని పెట్టాను. ఇంకా పాపని అంత పాప పని కూడా అంతా అయిపోయిన తర్వాత అయితే ఆ బీట్రూట్ ఫ్రై అయితే చేయాలి.
చిన్నడా, good morning, good morning, good morning, good morning. దిండ్లు పెట్టేస్తే తంతా ఉన్నావా?
ఇక్కడైతే పాపకి ఉగ్గు పోస్తున్నాను చూడండి. ఇందులో మిల్క్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు ఉగ్గి పొడి ఉంది కదా, అది వెయ్యాలి. కనిపిస్తుందా? ఇది వచ్చేసి అమ్మ తయారు చేసి పంపించారు. చిన్నడు 2 డేస్కి ఒకసారి లేదా డే బై డే కూడా వేసుకోవచ్చు. నేను 2 డేస్కి ఒకసారి వేస్తాను, కొంచెం లైట్గా. చిన్నడు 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 పాలు ఎక్కువ వేసేసి కొంచెం పౌడర్ వేసామంటే కారం ఉండదు, కారం ఉండదు కదా చిన్న.
చిన్నడు అక్క డాడీ వెళ్ళిపోయారా? అక్క స్కూల్కి వెళ్ళిపోయింది, స్కూల్కి వెళ్ళిపోయింది. డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మనిద్దరం ఇయ్య ఇయ్య ఉగ్గు పోసిన తర్వాత ఇంకా స్నానం చేపిస్తాను. ఇంకా పెద్దవాళ్ళు కొంచెం ఇట్లా వేసేసి ఇట్లా ఇట్లా అట్లా అట్లా అనేసి ఇప్పుడు ఎక్సర్సైజులు చేపిస్తారు ఇలా. 1 2 3 4. చాలామంది పిల్లలు ఉగ్గు పోసేటప్పుడు ఏడుస్తారు కదా, మా పాప అయితే ఏడవదు. అంటే నేను మొత్తంగా పోయాను, కొంచెం కొంచెంగా పోస్తాను, సో అందుకనేసి ఏడవదు. చిన్న హాయ్ చెప్పమా. హాయ్. డైలీ ఇలాగే ఉంటుంది మా డే అనేది. నాకు అంతకుముందు ఆఫీస్కి వెళ్ళేదాన్ని కదా, మార్నింగ్ మార్నింగ్ వెళ్ళేదాన్ని. మా పెద్ద పాపను మొత్తం మా హస్బెండే చూసుకునేవాడు, అంటే రెడీ చేసి స్కూల్కి పంపించేవాడు. నాకు ఇప్పుడు అంటే నేను లేచి క్యారీ పెట్టి పంపించడం, పాపను స్కూల్కి పంపించడం, హస్బెండ్ క్యారీ పంపించడం, ఇదంతా కూడా నాకు చాలా ఇష్టం. ఫస్ట్ నుండి కూడా నాకు ఇట్లాగా ఉండడం. కాకపోతే ఇంకా అట్లాగా ఆఫీస్కి వెళ్తే అట్లా కుదిరేది కాదు. అప్పుడు మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమే ఉన్నాడు. ఇంకా ఇప్పుడు ఆఫీస్ కాబట్టి ఇంకా నేను జాబ్ రిజైన్ చేసి ఇంకా మా హస్బెండ్ని పిల్లల్ని అయితే చూసుకుంటూ ఉన్నాను. ఇంకా అలాగా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయిపోయింది. కాకపోతే రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టలేదు. ఇంకా పాప కూడా కొంచెం పెద్దదైంది కదా, ఇంకా నుండి రెగ్యులర్గా వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అయితే కావాలి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, please subscribe చేసుకోండి. అలాగే చిన్నపిల్లలకి రిలేటివ్స్ ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా నాకు కమెంట్ చేయండి, నాకు తెలిసిందైతే మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye bye guys. Bye చెప్పు, బాయ్ చెప్పు వేదాంశిక. బాయ్.